నిజమా అన్నా? నిజమే కాదా? నిజమైతే చప్పట్లు కొట్టారు రెండు చేతులు ఉన్నోళ్ళు. ఓకేనా? రైట్. మీరు లేకపోతే ఈ దేశానికి బువ్వ దొరకదు. ఇది వాస్తవం, సత్యం. ఎవడు నమ్మినా నమ్మకపోయినా ఇదే సత్యం. నేను గొప్ప, నేను కార్లు తిరుగుతాను, విమానాలు తిరుగుతాను అన్నాడు కూడా రైతు పెట్టిన అన్నమే తినాలి. ఏమంటారు? లక్షాధికారి అయిన లవణమన్నమే కానీ, పద్యం తెలిసిన వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? లక్షాధికారి అయిన లవణమన్నమే కానీ మెరుగు బంగారము మింగబోడు. ఎస్, అది నేను చెప్పేది. చూసిన ఒకసారి గట్టిగా చాలు తాతయ్యకు. లక్షాధికారి అయిన లవణమన్నమే కానీ మెరుగు బంగారాన్ని మింగబోడు. ఎవరైనా కూడా రైతు పండించిన బువ్వే తినాలి. బంగారం ఉన్నోడు బంగారం తినడు, కోట్ల కోట్ల ఆస్తున్నాడు రూపాయల కట్టలను కరకర గడ్డి తిన్నాడు తినడు. కాబట్టి మీరు లేకపోతే ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా కడుపు నిండా తినలేరు. ఒక ఉదాహరణ చెప్పాలా? బాగా డబ్బు బాబు చెప్పే తాగడానికి పడుకోవడానికి ఆయనకి పెగ్గే అయిపోతే నిద్ర రాదు. కానీ మనకి ఇది ఎన్ని అంటుకోగానే కన్ను అంటుకుంటుంది, మషి అయిపోతుంది మన కష్టానికి. నిజమే కాదా? అందుకే డబ్బు ఎప్పుడు కూడా మనకు మంచిది కాదు. ఓకేనా? డబ్బు ఉండాలి, మన అవసరానికి సరిపోయేంత ఉంటే చాలు, అధికంగా అవసరం లేదు బాబు. మనకు ఎంత అవసరమో అంత చాలు. అధికం ఎందుకే? పోయేటప్పుడు కొంట పోతామా? కదరు పెద్ద ఉన్నది కానీ లడ్డు తినడు అడుగు, వాడు చాయ్ తాగాడు చక్కెరది. కాబట్టి ఒక రైతు వ్యవసాయం చేయాలంటే ఎంత కష్టపడతాడో దాని మీద ఒక పాట పాడాలా? పాడాలా? మాటలు చెప్పాలా? పాటే పాడతా. ఒక రైతు కావాలంటే క్రాప్ లోన్ తీసుకుంటారు, లేకపోతే ఆసామి దగ్గరికి పోయి డబ్బులు అప్పు తెచ్చు. ఏమీ లేకపోతే నిన్ను ఎట్లా నమ్మాలి రాయి అంటే నా మెడలో, నా భార్య మెడల మీద పుస్తల తాడు ఉన్నది, పైసలు ఇస్తామంటే తేపు అంటాడు. పుస్తల తాడు పెట్టైనా కూడా అప్పు తెచ్చి పంట పండించుకుంటాడు, విత్తనాలు కొంటాడు. కాబట్టి ఆ పుస్తల తాడు అమ్మిన రైతు పాట పాడతా నేను. పాడాలా? తెచ్చుకున్న విత్తనాల బస్తా నగిలి నెత్తురోసి పెంచుకున్న చేనులోని కాపు నగిలి ఎరువులు నగిలి.
పంట చేల ఒంటి మీద చల్లే ఎరువులు నకిలీ. ఇంత మోసం తట్టుకుంటూ వ్యవసాయం చేసి కంచమందు ప్రపంచానికే బలైనందుకు నగలి కళ్ళలో కన్నీరెందుకో, అందరి ఆకలి తీర్చినందుకో, నగలి కళ్ళలో కన్నీరెందుకో, అందరి ఆకలి తీర్చినందుకో. అడ్డదారకై ఆశపడితే అడ్డదారి పంట నమ్మనుడు, రైతు కన్నా నిజాయితీన్న అధిక ధరలకై ఆశపడితే అడ్డదారి పంట నమ్మనుడు, రైతు కన్నా నిజాయితీన్న మనిషి ఎవ్వడు, లోకమంతా వెతికి చూడు ఉండడొక్కడు. సాటి మనిషి మేలుకొనే భూమి పుత్రులా, సాగుకోరి సాగుతున్న దొంగలందరూ. నాగలి కళ్ళలో కన్నీరెందుకో, అందరి ఆకలి తీర్చినందుకా, నాగలి కళ్ళలో కన్నీరెందుకో. మనిషి తప్ప మనిషి మర్మం ఎరుగనోడు, పొద్దు పొడుపు ధ్యాస తప్ప ఎన్ను పోగంట తెలియనోడు, కడుపు తీసే గుణము తప్ప కళ్ళ ఎరుగని, రైతు కన్నా రాలుతున్న రక్తధారని, ఆపలేని ఆదుకొని దేశ ప్రజలని అడుగుతున్న హలవనాడు.
అయ్యో నా రైతు మోసపోతున్నాడు అని ఆ నాగలి కన్నీరు పెడుతుందంట. నువ్వు దున్నడానికి సహకరించిన ఎద్దు కూడా నా రైతు నకిలీ విత్తనాలు వేసి మోసపోతున్నాడు అని ఎద్దు ఏడుస్తుంది, నీ నేల కూడా ఏడుస్తుంది. అయ్యో మోసపోతున్నాడు, ఇంత మంచిగా చేసిన నా రైతు నా భూమిలో నా నా ఒడిలో నా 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 కడుపులో మంచి విత్తనం వేస్తే బాగుండు, అయ్యో నకిలీ విత్తనాలు తీసుకుని చేస్తున్నాడు, నా రైతు మోత మోసపోతున్నాడు కదా అని చెప్పేసి ఏడుస్తుందట, కన్నీరు పెడుతుందట. నాగలి పెడుతుంది, నేలమ్మ పెడుతుంది, నేల తల్లి పెడుతుంది, మనకు సహాయం చేసే ఎద్దు కూడా కన్నీరు పెడుతుంది. కాబట్టి మీరు గమనించాలి, ఎక్కడ నుంచో తీసుకొచ్చి నకిలీ విత్తనాలు అమ్మటున్న కానీ పైసలే కావాలి, మీ బాగా అవసరం లేదు. వాడు కేవలం వ్యాపారం చేస్తాడు కాబట్టి ఆయనకి డబ్బు ముఖ్యం, నువ్వేమైతేంది. కాబట్టి కొని మీరు ఎవ్వరు కూడా మోసపోవద్దు. ఈ విషయాన్ని చెప్పడానికి మేము ఇంత కష్టపడుతున్నాం. నకిలీ విత్తనాలు ఇట్లా వేస్తారా? దానివల్ల నష్టాలు ఏంటో తెలుసా? దాని వలన మీరు రోగాల బారిన పడతారు, భూమి సారం కోల్పోతుంది, ఇంకో పంట వేయడానికి అది సహకరించదు, భూమి నేల తల్లి కన్నీరు పెడుతుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ చెప్తున్నా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అందరూ రైతులే, వ్యవసాయం చేసే వాళ్ళందరూ మంచి విత్తనాలను వేయండి, గవర్నమెంట్ ఆమోదించిన విత్తనాలు మాత్రమే వేయండి, మంచి పంటలు పండియండి, దేశానికి అన్నదాతలుగా మారండి మీరు.